తిన్నగా బలిచక్రవర్తి దగ్గరికి వెళ్ళాడు. ఆ బలిచక్రవర్తి అక్కడ యజ్ఞం చేస్తూ అగ్నిహోత్రం దగ్గర కూర్చునున్నాడు భార్య వింధ్యావళితో కలిసి. భగ్గున జ్వాల లేచి ప్రదక్షిణంగా తిరిగింది. బలిచక్రవర్తి గుర్తుపట్టాడు, వచ్చినవాడు సామాన్యుడు కాడు, బ్రహ్మచారి, చాలా గొప్పవాడు అనుకున్నాడు. అనుకుని, వడుగా పేరు తెలియదుగా, ఉపనయనం చేసుకున్న ఓ బ్రహ్మచారి, ఎవరి వాడవు, ఎవరి పిల్లాడివయ్యా, ఎవరి వాడవెయ్యడిది, ఎక్కడి నుంచి వచ్చావు, నువ్వు ఇక్కడికి రావడంలో సుహృతంబులయ్యే శిఖులు, నీ అగ్నిహోత్రం ఎలా పైకి లేచి జ్వాలగా తిరిగిందో చూడు ప్రదక్షిణంగా. సుహృతంబులయ్యే శిఖులు నా కోరికలన్నీ తీరేయ్యా, ఇవాళ నా వంశం తరించింది నీలాంటి వాడు రావడం వల్ల ఈ యాగం గొప్పగా ప్రసిద్ధి చెందుతుంది. కాబట్టి కళ్యాణమిక్కాలమున్, నువ్వు వచ్చినటువంటి ఈ కాలం పరమ మంగళప్రదమైంది, నువ్వు రావడం చేత తరించిపోయాను, నా వంశమంతా తరించిందయ్యా. ఎంత మర్యాదతో మాట్లాడాడో చూడండి. వడుగా ఎవ్వరి వాడవెవ్వడవు సంవాసస్థలం వెయ్యది ఎడకొన్నీ వరుదించుటన్ సఫలమయ్యన్ వంశమున్ జన్మమున్ కడు ధన్యాత్ముడనైతి ఈ మఖము యోగ్యం వయ్యే సుహృతంబులయ్య శిఖలున్ కళ్యాణమి కాలమున్ అని ఆ ఆ వటువుని చూసి మురిసిపోయారు ఇద్దరు దంపతులు, బలిచక్రవర్తి వింధ్యావళి. అబ్బా ఎంత బాగున్నాడో ఈ పిల్లాడని వటువు చక్కగా సభలోకి వచ్చాడు. ఎంతో సంతోషించి, నాయనా నీకేం కావాలో అడగవయా, బ్రహ్మచారివి కదూ, భిక్ష అడగాలి నువ్వు, కాబట్టి నీకేం కావాలో చెప్పి ఇచ్చేస్తాను భిక్షగా.